ఫిబ్రవరి 3వ తేదీన దెందులూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు చింతలపూడి నియోజకవర్గం నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలి రావాలంటూ చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు అన్నారు. జంగారెడ్డిగూడెం మండలం కామవరపుకోట మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలతో కామవరపుకోట వైసీపీ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. సిద్ధం సభ సంబంధించిన ఏర్పాట్లపై నాయకులు, కార్యకర్తలు చింతలపూడి నియోజకవర్గం నుంచి వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి చూసుకోవాలన్నారు. కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం, కామవరపుకోట మండలం చెందిన సీనియర్ వైఎస్ఆర్పీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
పిటిసి రమేష్ గారికి, మండల ప్రెసిడెంట్ మిడతా రమేష్ గారికి, కనకరాజు గారికి, కూర్చున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, రేపు 3వ తారీఖున మన సీఎం గారు ఏలూరు నందు ఒక బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దానికి లక్షలాదిగా మనం అందరం తరలి వెళ్ళి ఆ సభను జయప్రదం చేయాలి. మన నియోజకవర్గం నుంచి దాదాపు 106 బస్సులు మనకి కేటాయించడం జరిగింది. ఇంకా బస్సులు ఎవరికైనా కావాలంటే కూడా అడగొచ్చు. ఆల్రెడీ ఈ 106 బస్సులకి మనం ఎన్ని బస్సులు, ఎవరెవరు ఏ ఏ పంచాయతీ నుంచి, ఏ ఏ సెక్రటేరియట్ నుంచి, విలేజ్ సెక్రటేరియట్ నుంచి ఎన్ని బస్సులు అనేది మనం అందరం నోట్ చేసుకోవటం జరిగింది. మనం ఇచ్చాము. ఇంకా ఎవరికైనా బస్సులు కావాలంటే ఇవ్వచ్చు. అలాగే ముఖ్యంగా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే, తడికిలిపూడి, కామవరపుకోట కొంచెం దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ ర్యాలీ ఎక్కువగా జరగాలి. దాదాపు ఒక 200-300 మోటార్ సైకిళ్ళు మనం ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళాలి కామవరపుకోట, తడికిలిపూడి నుంచి. అలాగే నేను చింతలపూడి, లింగపాలెం, ధర్మాజిగూడెంలో కూడా ఈ మోటార్ సైకిల్ ర్యాలీ గురించి మాట్లాడతాను. అయితే జంగారెడ్డిగూడెం నుంచి మాత్రం కొంచెం కార్ల సంఖ్య ఎక్కువ పెట్టుకోవాలి. అది కొంచెం ప్లాన్ చేసుకోండి జంగారెడ్డిగూడెం మండలం. ఎందుకంటే మోటార్ సైకిల్ అంటే అక్కడ కొంచెం, అంటే కొంతమంది కార్యకర్తలు ఉత్సాహవంతులు మోటార్ సైకిల్ మీద నుంచి కూడా జంగారెడ్డిగూడెం నుంచి బయలుదేరతారు. 50 కిలోమీటర్లు సుమారు కాబట్టి. అయినా సరే మనం కార్లు ఎక్కువ సంఖ్యలో ఉండేటట్టు మనం పెట్టుకొని ప్లాన్ చేస్తాం సార్. నియోజకవర్గం నుంచి 1000 మోటార్ సైకిళ్ళు మన ప్లాన్ ఆఫ్ యాక్షన్. నియోజకవర్గం నుంచి 1000 మోటార్ సైకిళ్ళు, 100 బస్సులు, కార్లు కనీసం ఒక 250 కార్లు. ఈ 250 కార్లు, 1000 మోటార్ సైకిళ్ళు, 100 బస్సులతో మనం తరలి వెళ్ళి సీఎం గారి మీటింగ్ని మనం 3వ తారీఖున జయప్రదం చేయాలి. అందరం 1 గంట కల్లా గ్రౌండ్లో ఉండాలి. ఇది కంపల్సరీగా పాటించాల్సిన అవసరం. దాన్ని బట్టి కామరగూడలో అక్కడ 1 గంటకు ఉండాలంటే ఇక్కడ 11:30 కల్లా బయలుదేరితే బాగుంది. అలాగే జంగారెడ్డిగూడెం వాళ్ళు కొంచెం 10:30కి అట్లా ప్లాన్ చేసుకోండి.
వెన్యూ వచ్చి దెందులూరు హైవే పక్కన, ఆశ్రమం దాటంగానే దెందులూరు వెళ్తుంటే హైవే పక్కనే గ్రౌండ్ ఉంది కాబట్టి ఆ గ్రౌండ్ అక్కడ దిగిపోయి బస్సులు పార్కింగ్, మనల్ని అందరినీ అక్కడ దింపుతారు. బస్సులు పార్కింగ్ సపరేట్గా ఉంది, అక్కడికి వెళ్ళిపోతారు. ఆ బస్సు డ్రైవరు అలాగే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పర్సన్ అని ఒక పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ కాంటాక్ట్ పర్సన్ అతను ఏంటంటే బస్సులో ఉన్న వాళ్ళందరినీ ఆ పాయింట్ ఆఫ్ కాంటాక్టే అందరినీ గ్యాదర్ చేసుకుంటాడు. ఆయన మళ్ళా తిరిగి ఎక్కించుకునేటప్పుడు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఆ నెంబరే అందరితో మాట్లాడతాడు. దీని మీద మళ్ళీ క్లుప్తంగా కూడా ఇప్పుడు కామరకోట జడ్పీటీసీ గారు రమేష్ గారు మాట్లాడతారు. ఆ తర్వాత జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ గారు మాట్లాడతారు. ముందుగా కామరకోట జడ్పీటీసీ గారు క్లుప్తంగా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలాగనేది మాట్లాడతారు.